సన్మానం చేయడం జరిగింది. ఎందుకంటే మీ సేవలు చాలా ఆ, ఎనలేనిటివి. గ్రామంలో గ్రామం స్వ ఆ, ని- పరిశుభ్రంగా ఉందంటే కారణం మీరే కాబట్టి ఆ, కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము మరియు పంచాయతీలో మిమ్మల్ని అందరినీ గమనించి మీకు ఈరోజు సన్మాన క్రా- కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఎందుకంటే మీరు లేకపోతే గ్రామం లేదు. గ్రామంలో అభి ఆ, ఏవైనా కూడా చుట్టుపక్కల ప్రతి ప- పరిసరాలు పరిశుభ్రంగా పరిశుభ్రంగా ఉండడానికి ముఖ్య కారకులు మీరే కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం భాగం ఆ, ఆ, ప- నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన యొక్క గ్రామ అభివృద్ధిలో మీ మీ యొక్క తోడ్పాటు అనేది చాలా అవసరత. మీరు ఆరోగ్యంగా ఉండడం, మిమ్మల్ని సన్మానించడం మా యొక్క కర్తవ్యము, మా అందరి బాధ్యత కాబట్టి ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా మన పంచాయతీ కార్యదర్శి గారు, అలాగే మన సచివాలయం స్టాఫ్ అందరూ ఆ, వచ్చి మిమ్మల్ని సన్మానించడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. మీ యొక్క సేవలు ఎనలేనివి. మీరు ఇంకా మంచి ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ పంచాయతీ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.